మిత్రులారా, జూన్ నెల 13వ తేదీ నుంచి 15వ తేదీ వరకు ఇటలీ దేశంలో G7 దేశాల సదస్సు జరిగింది. ప్రపంచం ఎదుర్కొంటున్న పలు సవాళ్లను గురించి అందులో చర్చించారు. ఈ G7లో భారతదేశం సభ్యదేశం కాకపోయినప్పటికీ ఆయా దేశాల పిలుపు మేరకు మన ప్రధాని మోడీ అక్కడికి వెళ్ళారు. అక్కడ ఇంకొక ఆసక్తికరమైన పిలుపు కూడా ఉంది. ప్రపంచం ఎదుర్కొంటున్న సమస్యల గురించి మతాల తరపున మాట్లాడేందుకు ఇప్పటి వరకు ఎవరిని ఆ G7 దేశాలు పిలవలేదు. కానీ మొట్టమొదటిసారిగా కథోలిక శ్రీసభ నాయకుడు పోప్ ఫ్రాన్సిస్ను ఇటలీ దేశ ప్రధాని ఆహ్వానించారు. అందులోనూ ఇటీవల బాగా ప్రాచుర్యం పొందుతున్నటువంటి ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ ఇది ఈ మధ్య మరింత ఎక్కువ ఊపును అందుకుంటున్నటువంటి నేపథ్యంలో ఆ అంశం మీద మాట్లాడాల్సిందిగా పోప్ ఫ్రాన్సిస్ను కోరారు. దానిపై ఆయన ఏం మాట్లాడారో తెలుసుకునే ముందుగా మోడీ Pope Francis మధ్య జరిగినటువంటి వ్యవహారాన్ని ఒకసారి తెలుసుకుందాం. Pope Francis పలు దేశాధినేతలను కలుసుకుంటూ వస్తూ ఉన్నారు. ఆ క్రమంలో భాగంగా మన ప్రధాని మోడీ కూడా పోప్ ఫ్రాన్సిస్ను కలిశారు. వీల్ చైర్లో ఉన్న పోప్ ఫ్రాన్సిస్ను వంగి మరీ హత్తుకుంటున్న వీడియోలు మన దేశంలో ఇంటర్నెట్లో వైరల్గా మారుతూ ఉన్నాయి. పోప్ దగ్గరకు వెళ్ళి మరీ హత్తుకున్న మోడీని చూస్తే మీకేమనిపిస్తుందో ఒకసారి కామెంట్ ద్వారా తెలియజేయండి. ఇక్కడ పరిశీలించాల్సినటువంటి అంశం ఒకటి ఉంది. నిత్యం ముస్లింలు, క్రైస్తవుల మీద ప్రత్యక్షంగా పరోక్షంగా ద్వేషాన్ని వెళ్ళగక్కుతూ ఉండే మనిషి ప్రపంచ స్థాయిలో క్రైస్తవం తరపున నాయకుడైనటువంటి పోప్ దగ్గర మాత్రం వంగి మరీ హత్తుకోవడం మనకు కొంత ఆశ్చర్యాన్ని కలిగిస్తూ ఉండొచ్చు. దీనికి కారణాలను పరిశీలించినట్లయితే క్రైస్తవులు అధికంగా ఉండే ప్రాంతమైన మణిపూర్లో జాతుల మధ్య ఉన్నటువంటి వైరాన్ని రెండు మతాల మధ్య వైరంగా మార్చి చోద్యం చూసినటువంటి నాయకులు ఓవైపు చర్చిలు తగలబడుతున్నా, మహిళల మీద అత్యాచారాలు జరుగుతున్నా, మనుషులను చంపుతున్నా కూడా పెదవి విప్పనటువంటి వ్యక్తులు ఆ తర్వాత ఫలితాలను చూసేసరికి కాస్త దిమ్మ తిరిగినట్టుంది. ఇదంతా చేసినా కూడా వాళ్ళకి ఏం సాధించగలిగారు? చివరికి ఏం మిగిలింది? మొన్న జరిగినటువంటి లోక్సభ ఎన్నికల్లో పరిశీలించినట్లయితే మణిపూర్లో ఉన్నటువంటి 2 స్థానాల్లోనూ బీజేపీ ఓడిపోయింది. అంతేకాదు, స్వతంత్రంగా ప్రభుత్వాన్ని కూడా ఏర్పాటు చేసే మెజారిటీ బీజేపీకి రాలేదు. ఎన్డీఏలోని ఇతర పార్టీల మీద ఆధారపడి ప్రభుత్వాన్ని అయితే ఏర్పాటు చేసింది. అలా కొత్తగా కలిసిన ఈ పార్టీలేమి బీజేపీ యొక్క సైద్ధాంతిక సారూప్యతను పంచుకునేటువంటి పార్టీలు కూడా కాదు. దీంతోపాటు బీజేపీ మాతృ సంస్థ అయినటువంటి ఆర్ఎస్ఎస్ చీఫ్ సైతం ఇటీవల వచ్చిన ఫలితాల మీద స్పందించారు, దాని మీద పెదవి విరిచారు.
అంతేకాదు, అంతా నేనే, నా వల్లే జరుగుతుంది, నా వల్లే గెలుస్తారు, నన్ను చూసి ఓటేయండి అని చెబుతున్నటువంటి మోడీ గారి వల్ల పార్టీ నష్టపోయింది. ఈ పార్టీని ఇలా నడిపించకూడదు, ఇలా నడిపించాలని అనుకోకూడదు, నేను మాత్రమే సర్వస్వం అని అనుకోకూడదు అంటూ ఆర్ఎస్ఎస్ చీఫ్ మోడీకి హితవు పలికినటువంటి సందర్భాలను కూడా మనం చూసాము. పరోక్షంగానో ప్రత్యక్షంగానో మోడీకి స్వయంగా ఆయన సలహాలు ఇచ్చినటువంటి పరిస్థితిని చూసాము. ఆఖరికి తప్పనిసరి పరిస్థితుల్లో ఆ చీఫ్ కూడా మణిపూర్లో జరిగినటువంటి అన్యాయం గురించి స్పందించాల్సి వచ్చింది. ఈ కారణాలన్నింటినీ మోడీతో కలిపి చూసినట్లయితే ఆయన ఎందుకు అంతగా వంగిపోయారో మనకు అర్థమవుతుంది. పోప్ ఫ్రాన్సిస్ను కలిసిన తర్వాత మోడీ ఓ ట్వీట్ కూడా చేశాడు. ప్రజల కోసం, పర్యావరణం కోసం పోప్ చేస్తున్నటువంటి పనులను చూసి ఆశ్చర్యపోయానని ఆయన చెప్పాడు. అంతేకాదు, పోప్ని ఇండియాకు ఆహ్వానించాను అని కూడా ఆయన ట్వీట్లో రాసుకుంటూ వచ్చారు. గతంలో Pope Francis భారత్కు రావాలని ప్రయత్నించారు. మన పక్కనే ఉన్నటువంటి బంగ్లాదేశ్ దేశానికి కూడా వెళ్ళారు. అప్పుడు రావాలని ప్రయత్నించినప్పుడు అడ్డుకున్నది కూడా ఈ నాయకులే. ఇప్పుడు స్వయానా వెళ్ళి ఆయన రావాలని కోరుతున్నారు. మొన్న మొన్ననే మదర్ తెరెసా సంస్థకు చెందినటువంటి బ్యాంకు ఖాతాలను కూడా ఫ్రీజ్ చేశారు. అలాంటి వ్యక్తులే ఇప్పుడు పోపు గారిని హత్తుకునే స్థాయికి వెళ్ళారు. బహుశా రాజకీయం అంటే ఇదేనేమో. ఈ సభలోనే Pope Francis ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ మీద మాట్లాడుతూ మానవ జాతికి సంబంధించిన నిర్ణయాలు యంత్రాలు కాకుండా ఎల్లప్పుడూ మనుషులే తీసుకునేలాగా ఏఐని కట్టడి చేయడంలో ప్రపంచ దేశాధినేతలు చొరవ చూపాలని అన్నాడు. ఏఐ నిర్ణయాలపై మనుషులకు నియంత్రణ ఉండేలాగే ఉండాలి తప్ప నియంత్రణ దాటిపోయే స్థాయిలో ఉండకూడదు అని, కృత్రిమ మేధకు పగ్గాలు వేసేందుకు ముందుకొస్తున్న దేశాలు, అంతర్జాతీయ సంస్థలతో చేతులు కలిపేందుకు ఈ సదస్సును ఒక అవకాశంగా కూడా తీసుకోవాలని పోప్ పేర్కొన్నారు. మరి మోడీ పోప్ దగ్గరికి వెళ్ళడం, ఆయన్ని హత్తుకోవడం, ఇండియాలో ఉన్నటువంటి పరిస్థితులను పరిశీలించినప్పుడు మీకేమనిపిస్తుంది అనేది కూడా కామెంట్ ద్వారా తెలియజేయండి. Thank you very much. పిత, పుత్ర, పవిత్రాత్మ నామమున ఆమేన్.